Group two full notification వచ్చేసింది. మరి ప్రిలిమినరీ డేట్ దగ్గర పడుతుంది. ఇంకా చదవడం ప్రారంభించిన వాళ్ళు, ఎలా చదవాలని కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి the best programme ఖచ్చితంగా ప్రిలిమినరీ మీతో క్వాలిఫై చేయించే విధంగా మెంటార్షిప్ తీసుకోవచ్చు. ఏ రోజు ఏం చదవాలని మీకు అనుగుణమైనటువంటి టైం డిసైడ్ చేయడం, టైం టేబుల్ ఇవ్వడం, దానికి తగ్గట్టు మెటీరియల్, మెటీరియల్ తగ్గట్టు క్లాసులు, క్లాసులు తగ్గట్టు ప్రతిరోజు టెస్టు, తర్వాత bit banks, A to Z material content మిమ్మల్ని దగ్గరుండి చదివించే విధంగా ప్లాన్ చేసినటువంటి the best program Aarush Eduzone mentorship. ఎవరైతే మహిళలు, గృహిణులు ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేము అనుకునే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా the best programme మనం డిజైన్ చేస్తాం Aarush Eduzone మెంటార్షిప్. మరి కొత్త బ్యాచ్ ఎల్లుండి స్టార్ట్ అవుతుంది. మీరు కేవలం ఆరు గంటల సమయం ఇవ్వండి మాకు, మీకు ఏ టు జెడ్ మేము అందించి మిమ్మల్ని ప్రిలిమినరీ క్వాలిఫై చేయిస్తాం. సో మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎల్లుండ కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. Fee two thousand five hundred ఉంటుంది. ఏ టు జెడ్ మేమే అందిస్తాం. మీరు మాకు సిక్స్ అవర్స్ టైం ఇవ్వడం మాత్రమే మీ చేతిలో ఉంది. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రిలిమినరీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై చేసే విధంగా ప్లాన్ అండ్ కంటెంట్ అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించి కంప్లీట్ నోటిఫికేషన్, అంటే ఇంతకుముందు మనకి డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇప్పుడు complete notification APPSC group two అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మరి వేకెన్సీస్ ఏ ఏ జోన్కి ఎన్ని ఉన్నాయి, స్టేట్ వైడ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, జోన్ జోనల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, మల్టీ జోనల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా ప్రిలిమినరీకి మెయిన్స్కి వెళ్ళడానికి ప్రిలిమినరీ ఎగ్జామ్లో అర్హత మార్కులు ఎంత, అదేవిధంగా వయోపరిమితికి సంబంధించినటువంటి అంశాలు, విద్యా విద్యార్హతలకు సంబంధించినటువంటి అంశాలు, ఇట్లా మొత్తం అన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ప్రీవియస్ నోటిఫికేషన్ మనకి డ్రాఫ్ట్ కాబట్టి అవేమి కూడా మెన్షన్ అయితే చేయలేదు. సో మరి APPSC group two అప్లికేషన్ అనేటువంటిది ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభమవుతుంది, అంటే ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది అని ఓటీపీఆర్ అనేటువంటిది ముందు చేయించుకోవాలని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. బట్ ఓటీపీఆర్ అనేది అప్లికేషన్ కాదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓటీపీఆర్ వేరు, అప్లికేషన్ వేరు. ఓటీపీఆర్ ముందు చేయించుకొని దాన్ని అప్లికేషన్గా కన్వర్ట్ చేసుకోవాలి తప్ప ఓటీపీఆర్ చేయించుకున్నాం కదా ఇదే అప్లికేషన్ అని పొరపాటు పడద్దు. అదేవిధంగా ఓటీపీఆర్ లేకుండా అప్లికేషన్ చేసుకోవడం కూడా కుదరదు. రెండు రెండు సపరేట్ ప్రాసెస్ అనమాట. బట్ ఓటీపీఆర్ అనేది ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది, ఇక ఎనీ టైం మనకు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. బట్ ఎవరైతే ఇంకా చేయించుకోలేదో వాళ్ళైతే చేయించుకోండి. సో మరి ఇక్కడ ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి మనకు ఆ ఉద్యోగాలకు సంబంధించి వివిధ అంశాలు క్లియర్గా అయితే ఇక్కడ మెన్షన్ చేశాడు. మరి పదో తారీఖు ఉదయం అంటే జ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమయ్యి జనవరి పది మిడ్ నైట్ వరకు కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. వన్ టైం ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేటువంటి దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో అప్లికేషన్గా కన్సిడర్ చేయము, అది వేరు ఇది వేరు, రెండు కూడా సపరేట్గా చేయించుకోండి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశాడు. స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది ఓఎంఆర్ ఎగ్జామ్లో ఉంటుంది, మెయిన్స్ అనేటువంటిది కంప్యూటర్ బేస్డ్ మీద ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి పోస్టులు ఏమేమి ఉన్నాయి, వాటి యొక్క సాలరీలు ఎంత అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. ఫస్ట్ చూసినట్లయితే ఇవన్నీ కూడా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, అంటే ప్రీవియస్ నోటిఫికేషన్లో భర్తీ కానటువంటి పోస్టులు. సో మరి ఈ పోస్టులు అసిస్టెంట్ రిజిస్టర్ కానీ, extension officer, probation and excise sub inspector of excise department, ఇవన్నీ కూడా మనకి చూసుకుంటే జోనల్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్గా, అదేవిధంగా assistant secretary officer, senior auditor officer, senior accountant officer, junior accountant officers in various departments, ఇవన్నీ కూడా స్టేట్ వైడ్ జోనల్ వైజ్ పోస్టులుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే నాన్ ఎగ్జిక్యూటివ్లో క్యారీ ఫార్వర్డ్ పోస్టులు. మరి ఇప్పుడు ఫ్రెష్ ఫ్రెష్గా వచ్చినటువంటి పోస్టులు చూసుకుంటే ఎగ్జిక్యూటివ్ పోస్టులు మూడు వందల ఇరవై ఐదు, అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు మనకి చూసినట్లయితే ఐదు వందల ఇరవై ఒకటి ఫ్రెష్ వేకెన్సీస్లో ఉన్నాయి. ఈ పోస్టుల్లో కొన్ని జోనల్ వైజ్ పోస్టులు. జోనల్ వైజ్ పోస్టులు అంటే మనకి నాలుగు జోన్లుగా ఆంధ్రప్రదేశ్ను విడదీస్తారు. వీటిలో శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వరకు ఒక జోన్ అయితే, తూర్పుగోదావరి జిల్లా నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక జోన్ అవుతుంది. తర్వాత మనకి చూసుకున్నట్లయితే ఈ ఏదైతే కృష్ణా జిల్లా నుంచి నెల్లూరు వరకు ఒకటి అవుతుంది, రాయలసీమ ప్రాంతం మొత్తం ఒక జోన్గా మారుతుంది అనమాట. నాలుగు జోన్లు అయితే ఉంటాయి. ఇక్కడ ప్రతి పోస్ట్కి కూడా వయో పరిమితి చూడండి. వయో పరిమితి ఇక్కడ మెన్షన్ చేశాడు. ఇక్కడైతే ఒక విధంగా అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. బట్ పెంచేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అడిగితే ఎప్పుడు కూడా నోటిఫికేషన్లో డైరెక్ట్గా పెంచడం అనేటువంటిది ఉండదు. జీవోకి మరొక జీవో, ఎక్స్టెన్షన్ జీవో అనేటువంటి జారీ చేసి మరొక రెండేళ్ళు మూడేళ్ళు పెంచుతూ ఉత్తర్వులు ఇస్తుంటారు. అది కూడా అభ్యర్థులు అడగడం బట్టి, రిక్వెస్ట్ చేయడం బట్టి ప్రభుత్వాన్ని ఆధారపడి ఉంటుంది తప్ప మనం ఒక సైలెంట్గా ఉంటే మాత్రం వయో పరిమితి పెరగదు. ఎవరైతే వయో పరిమితి పెంచుకోవాలని కోరుకుంటున్నారో వాళ్ళు మాత్రం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయాలి, లేదంటే పెరగదు. సో ఇక్కడ eighteen to forty two years అయితే క్లియర్గా ఇచ్చాడు ప్రతి ప్రతి పోస్ట్కి కూడా. ఒక ఎక్సైజ్ ఎస్ఐకి తప్ప మిగిలిందంతా కూడా eighteen to forty two. So మరి అంటే పద్దెనిమిది సంవత్సరాలు వయసు అనేటువంటిది మినిమం ఉండాలి, నలభై రెండు సంవత్సరాలు ఉండాలి. మరి పూర్తి వివరాలు ఇంకా తెలుసుకునే ముందు Aarush Eduzone మెంటార్షిప్. మరి ఈ గ్రూప్ టూ అనేటువంటిది మీకు అలా అయితే మీరు ఇందులో క్వాలిఫై కావాలంటే Aarush Eduzone the best program design చేసింది. మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని, మీకు అనుగుణమైన టైంలో ఏం చదవాలని ఒక స్పెసిఫిక్ షెడ్యూల్ ఇవ్వడం, ఆ షెడ్యూల్ రిలేటెడ్గా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి రిలేటెడ్గా క్లాసులు కూడా ఇచ్చి, ప్రతిరోజు ఆ స్పెసిఫిక్ అంశంపై టెస్టు అరవై కంటే ఎక్కువ ప్రశ్నలతో టెస్ట్ కండక్ట్ చేసి మళ్ళీ ప్రోగ్రెస్ అనేటువంటిది మీకు అందిస్తూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు స్క్రూటినైజ్ చేస్తూ A to Z content bit బ్యాంకులు కానీ ఏ టు జెడ్ అందిస్తూ మిమ్మల్ని దగ్గరుండి చదివించేటువంటి కార్యక్రమం Aarush Eduzone మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఇటువంటి ఉన్న వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ మనం మాత్రమే స్టార్ట్ చేసాం. ఆ ఏ టు జెడ్ అందించే విధంగా ఎప్పటికప్పుడు వ్యక్తిగతంగా పరిశీలన కూడా ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది కొత్త బ్యాచ్ మరి స్టార్ట్ చేస్తూ ఉన్నాము, ఖచ్చితంగా ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యే విధమైనటువంటి ప్లాన్తో. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. బ్యాచ్ మనకి ఎల్లుండి అయితే స్టార్ట్ అవుతుంది. సో మరి ఇక్కడ ఈ ఉద్యోగాలన్నింటికి కూడా నలభై రెండు సంవత్సరాల వయసు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. బట్ ఏదైతే ఎక్సైజ్ ఎస్ఐ ఉందో ఆ ఎక్సైజ్ ఎస్ఐకి మాత్రం ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ చూసినట్లయితే మిగిలిన ఉద్యోగాలకి ఫిజికల్ రిక్వైర్మెంట్స్కి ఏ సంబంధం లేదు. బట్ ఎస్ ఎక్సైజ్ ఎస్ఐ మాత్రం నూట అరవై ఐదు సెంటీమీటర్ల హైట్ అనేటువంటిది ఉండాలి, చెస్ట్ ఎయిటీ వన్ సెంటీమీటర్స్ ఉండాలి, గాలి పీల్చుకున్నప్పుడు ఐదు సెంటీమీటర్లు ఉండాలి. అమ్మాయిలు చూసుకుంటే నూట యాభై రెండు సెంటీమీటర్ల హైట్ మినిమం ఉండాలి, నలభై ఐదు కేజీలు మినిమం వెయిట్ అనేది ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండాలి, అంతకంటే తక్కువ ఉండకూడదు. ఇక ఐ విజన్ చూసుకుంటే సిక్స్ బై సిక్స్ అనేటువంటిది ఐ విజన్ స్టాండర్డ్స్ అనేటువంటి ఉండాలి. ఇది ఎక్సైజ్ ఎస్ఐ సంబంధించి. అదేవిధంగా మరి మిగిలిన ఉద్యోగాలు ఏ విధంగా ఉన్నాయి ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇక్కడ local candidates, non local candidate కూడా క్లియర్గా డెఫినేషన్ చెప్పారండి. ఎవరు లోకల్ క్యాండిడేట్, ఎవరు నాన్ లోకల్ క్యాండిడేట్ అంటే ఇక్కడ లోకల్ క్యాండిడేట్ అంటే ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు ఏ జిల్లాలో అంటే ఎక్కడ చదివితే అది మీ లోకల్ అవుతుంది, ఏ జోన్లో చదివితే అది మీ లోకల్ జోన్ అవుతుంది, ఏ జిల్లాలో చదివితే అది లోకల్ జిల్లా అవుతుంది, ఏ స్టేట్లో చదివితే అది మీకు స్టేట్ వైడ్ తీసుకున్నప్పుడు అది లోకల్ అవుతుంది అనమాట. ఫోర్త్ టు టెన్త్, ఒకవేళ ఫోర్త్ టు టెన్త్ మీరు స్కూల్లో చదవకుండా డైరెక్ట్ డిగ్రీ మనకి ఒకటి ఇలా వచ్చిన వాళ్ళు అయితే కనుక మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ పర్ఫెక్ట్ ఏదైతే ప్రొఫార్మా ఇచ్చారో మనకి ఈ నోటిఫికేషన్లో ఆ విధమైనటువంటి ఫార్మేట్లో మీరు నోటిఫికేషన్ మీరు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేటువంటిది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఎవరు చదువు లేని వాళ్ళకి మాత్రమే. అంతేకాని తెలంగాణలో చదువుకొని ఆంధ్రాకు వచ్చి ఇక్కడ ఒక నాలుగేళ్ళు ఉండి ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇస్తామంటే కాదు. ముందు కన్సిడర్ చేసేది స్టడీ సర్టిఫికేట్స్ని. స్కూల్లో చదవని స్టడీ సర్టిఫికేట్ లేని వాళ్ళు మాత్రమే రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది అందించాలి. అదేవిధంగా మరి నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ జోన్స్ ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి నాలుగు జోన్లుగా ఆంధ్రప్రదేశ్ని డివైడ్ చేశారని చెప్పుకున్నాము ఈ జోనల్ పోస్టులకు సంబంధించి. జోన్ వన్ మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఒక జోన్ అయితే, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా ఒక జోను, గుంటూరు నుంచి నెల్లూరు వరకు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు మరొక జోను, రాయలసీమ పాత నాలుగు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు జిల్లాలు కూడా మరొక జోన్, అంటే నాలుగు జోన్లుగా ఉంది మనకి. సో జోనల్ పోస్టులు ఏ జోన్ వాళ్ళకి ఆ జోన్కే వస్తాయి అన్నమాట. అదేవిధంగా మనకి ఇక్కడ వయో పరిమితి సడలింపు చూసుకున్నట్లయితే అంటే డేట్ ఏ విధంగా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఒకటో తారీఖు అంటే జూలై ఒకటిన కట్ ఆఫ్ డేట్గా మనకు తీసుకోవడం జరుగుతుంది. జూలై ఒకటి కట్ ఆఫ్ డేట్, దానికి ఫార్టీ టూ యాడ్ చేసుకుంటే నైన్టీన్ ఎయిటీ వన్ అవుతుంది. ఓసీ క్యాండిడేట్స్ ఏ విధంగా కన్సిడర్ చేసుకోవాలంటే nineteen two thousand twenty three నుంచి ఫార్టీ టూ తీసేయండి, అది మీకు కట్ ఆఫ్ డేట్ అవుతుంది. జూలై ఒకటికి ముందు పుట్టిన వాళ్ళు ఎలిజిబుల్ కాదు, తర్వాత పుట్టిన వాళ్ళు అనమాట. ఇది మీకు అర్థం కాకపోతే క్లియర్గా నేను ఒకసారి ఒక వీడియో చేశాను, ఏజ్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలని, ఆ వీడియో అయితే చూడండి. సో మరి వయో పరిమితి సడలింపు చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఓసీలుగా సర్టిఫికేట్ తెచ్చుకున్నటువంటి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళకి కూడా ఐదు సంవత్సరాల వయో పరిమితి సడలింపు ఉంది. ఏదైతే S C S T vacancies carry forward vacancies ఉన్నాయో ఆ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి మాత్రం ఎస్టీ ఎస్టీలకి పది సంవత్సరాల వయో పరిమితి ఉంది. అంటే పది సంవత్సరాల వయో పరిమితి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు కేవలం క్యారీ ఫార్వర్డ్ పోస్టులకు మాత్రమే పోటీ పడగలరు. ఇక డిజ డిజబిలిటీస్ ఎవరైతే ఫిజికల్లీ డిజబుల్డ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి పది సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మూడు సంవత్సరాలు, ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ వాళ్ళకి మూడు సంవత్సరాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీలు ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీ కార్పొరేషన్లో పనిచేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంది. ఇక విడోస్ అండ్ డైవర్స్డ్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు widows and divorced women judiciary separate చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా upper age limit forty eight years అయితే ఇచ్చారు. మీ రిజర్వేషన్స్ అన్ని కలుపుకొని అనమాట. సో ఈ విధంగా వయోపరిమితి సడలింపు అయితే ఉంటుంది. ఇక ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది మీకు తెలుసు. ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ముందు ఓటీపీఆర్ చేయించుకోవాలి. ఫీజు రెండు వందల యాభై రూపాయలు ఉంది. ఫీజు రెండు వందల యాభై కంప్లీట్గా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. మరి ఎగ్జామినేషన్ మీ అందరికీ తెలుసు. స్క్రీన్ ఆఫ్ స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై మార్క్స్ కూడా ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. అంటే ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ క్వాలిఫై మార్క్స్ మనకి ఏవైతే forty percent, thirty five percent, thirty percent అని క్యాస్ట్లకి డివైడ్ చేశారో ఇవి క్వాలిఫై అయితే మినిమం క్వాలిఫై కావాలి. ఆ మార్క్స్ క్వాలిఫై క్వాలిఫై మార్క్స్ అనమాట. అంటే స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫైకి పర్సంటేజ్ ఇచ్చారు thirty percent, thirty five percent, forty percent అని. ఈ పర్సంటేజ్ మార్కులు వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ బట్టి ఖచ్చితంగా తెచ్చుకోవాలి. తెచ్చుకున్నంత మాత్రాన మీరు మెయిన్స్కి ఎలిజిబుల్ అంటే కాదు. తెచ్చుకున్నంత మాత్రాన ప్రిలిమినరీ క్వాలిఫై అయినంత మాత్రాన క్వాలిఫై మార్క్స్ వచ్చినంత మాత్రాన మెయిన్స్కి one is to fifty forty thirty ఆ రేషియోలు తీసేసుకుంటాడంటే కాదు. మినిమం క్వాలిఫై కంపల్సరీ, కానీ కట్ ఆఫ్ అనేటువంటిది ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుంది. అంటే based on the paper difficulty level me cut off ఎంత అనేది అప్పుడు డిసైడ్ అవుతుంది. అంతే తప్ప క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు కూడా మెయిన్స్కి ఎలిజిబుల్ కాదు, గుర్తుపెట్టుకోండి. బట్ క్వాలిఫై కూడా కంపల్సరీ. ఓకే, మరి ఇక్కడ జోనల్ పోస్ట్ ఏ జోన్కి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ముఖ్యమైనటువంటి పోస్టులు చూద్దాం. మీ అంటే వీడియోలు ఎంత అవుతుంది ఎక్కువైపోతుంది. మిగిలిన పోస్టులకు సంబంధించి మరొక వీడియో అయితే చూసి చూద్దాం. సో సబ్ రిజిస్టర్ పోస్టులు స్టాంప్స్ డిపార్ట్మెంట్లో, రిజిస్ట్రేషన్ స్టాంప్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే ఇవి జోనల్ పోస్టులు కాబట్టి ఇక్కడ మనకి సబ్ రిజిస్టర్ ఓసీకి జోన్ వన్లో ఒకటి ఉంది ఓపెన్ జోన్లో, లోకల్కి జోన్ టూలో రెండు ఉన్నాయి, జోన్ త్రీలో ఒక్క పోస్ట్ కూడా లేదు ఓసీలకి, జోన్ ఫోర్లో మూడు ఉన్నాయి. అదేవిధంగా టోటల్ మొత్తం మనకి ఏడు ఉన్నాయి ఓసీకి సంబంధించి. సో ఈ విధంగా సబ్ రిజిస్టర్ పోస్టులు చూసుకుంటే అక్కడక్కడక్కడ ఒకటి ఉంది. జోన్లో చాలా మందికి కొన్ని పోస్టులే లేవన్నమాట. మొత్తం పదహారు పోస్టులు కాబట్టి.
ఇక డిప్యూటీ తహసీల్దార్లు ఎక్కువ మంది ఎదురు చూసేది ఇదే. ఓసీకి సంబంధించి జోన్ వన్లో మూడు ఉన్నాయి, ఓపెన్ జోన్లో, లోకల్లో పది ఉన్నాయి. సో జోన్ వన్లో దాదాపుగా ఓసీ క్యాండిడేట్స్ పదమూడు పోస్టులకి పోటీ పడవచ్చు. జోన్ టూలో చూసుకుంటే కేవలం ఐదే ఉన్నాయి, అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి వాళ్ళకి ఓపెన్ వాళ్ళు ఐదు ఉన్నాయి. అదేవిధంగా జోన్ త్రీ చూసుకుంటే పన్నెండు ఉన్నాయి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి. జోన్ ఫోర్ చూసుకుంటే ఓపెన్లో రెండు, లోకల్లో ఆరు, ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో మన మొత్తం ఇరవై ఎనిమిది పోస్టులు ఈ నాలుగు జోన్లో ఓసీ క్యాండిడేట్స్కి ఉన్నాయి. ఇక B C, A C, B C A, B C B, B C C, B C D ఇట్లా మనం పోస్టులన్నీ చూసుకుంటే నూట పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటిలో మళ్ళీ ఉమెన్కి ఏమేమి కేటాయించారనేది ఇక్కడ కింద క్లియర్గా మెన్షన్ చేశారు, ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నాయని చెప్పేసి. మరి ఓసీలకి జోన్ వన్లో ఐదు పోస్టులు, బీసీకి ఒక పోస్ట్, బీసీడీకి, బీసీఈకి ఒకటి, ఎస్సీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. అంటే జోన్ టూలో ఎస్టీ ఉమెన్కి సపరేట్గా పోస్టులు అయితే ఏమీ లేవు. ఫిజికల్లీ డిజేబుల్ క్యాండిడేట్స్కి ఒకటి ఉంది. జోన్ టూలో ఆడవాళ్ళకి చూసుకుంటే ఓసీకి మూడు, బీసీబీకి ఒకటి, ఎస్సీకి ఒకటి. మిగిలిన బీసీ కేటగిరీలకి జోన్ టూలో ఆడవాళ్ళకి ఉద్యోగ ఆడవాళ్ళకి డిప్యూటీ తహసీల్దార్లు లేవు. లేవంటే వాళ్ళు పోటీ పడకూడదా అంటే ఓపెన్ కేటగిరీలు ఏవైతే ఉన్నాయో వాటికి పోటీ పడవచ్చు. మరి జోన్ త్రీ చూసుకుంటే మొత్తం ముప్పై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి జోన్ త్రీలో. ఇక్కడ ఆడవాళ్ళకి ఓసీకి నాలుగు, బీసీఏ ఒకటి, బీసీబీ రెండు, బీసీడీ ఒకటి, ఎస్సీ రెండు, ఎస్టీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులు. ఈ విధంగా మనకి పోస్టులను అయితే రోస్టర్ పాయింట్స్ బేస్ చేసుకుని డివైడ్ చేయడం జరిగింది. బట్ ఓపెన్లో కూడా పోటీ పడవచ్చు. ఇక మిగిలిన పోస్టులు చూసుకుంటే assistant labour officer, assistant registration corporation of society, extension officer, ఇట్లా అనేక పోస్టులకి సంబంధించి మనకి జోన్స్, రోస్టర్ పాయింట్లు డివైడ్ చేయడం అయితే జరిగింది. సో మరి ఈ పోస్టులన్నీ కూడా మనకి మనకున్నటువంటి రిజర్వేషన్ బట్టి, అక్కడ ఉన్నటువంటి రోస్టర్ని బట్టి డిసైడ్ అవుతాయి. అంతే తప్ప మనకి లేని పోస్టు, మనకి కేటాయించబడని పోస్టు, కనీసం ఓ ఓపెన్లో కూడా ఒక్కటి కూడా లేనటువంటి పోస్టు ఉందనుకోండి, అది మనకు కావాలి అంటే మీకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. సో ఇవన్నీ చూసుకొని ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, మీ అభిరుచి ఏ విధంగా ఉంది, మీ యొక్క గోల్ ఏమిటి, ఇట్లా మొత్తం కూలంకుషంగా ఒక ప్లాన్ వేసుకుని మీరు ప్రిఫ ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మనకి ఎగ్జామ్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏ పోస్ట్కి మొదటి ప్రయారిటీ, రెండో ప్రయారిటీ, అట్లా ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఒకసారి డీప్గా స్టడీ చేసిన తర్వాత ప్రిఫరెన్సెస్ ఇచ్చుకోండి. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ జాబ్స్ కన్నిటికీ కూడా సాధారణ డిగ్రీ మాత్రమే అడగడం జరిగింది.
కొన్ని టెక్స్టైల్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలకు సంబంధించి కానీ, కొన్ని అకౌంటెంట్ ఉద్యోగాలకు సంబంధించి కానీ అక్కడ ఎంకామ్ లేదా డిప్లొమా కొన్ని అడగడం జరిగింది తప్ప ninety nine point nine nine percent ఉద్యోగాలన్నిటికీ కూడా సాధారణ డిగ్రీ అర్హత అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వివిధ డిపార్ట్మెంట్లో నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అవన్నీ కూడా మనకి ఏంటంటే స్టేట్ వైడ్ పోస్టులు, అంటే అక్కడ మనకి స్టేట్ వైడ్ కాంపిటీషన్ అనమాట, జోన్స్కి సంబంధం లేదు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పదిహేను ఉద్యోగాలు ఉన్నటువంటి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ సెక్రటరియట్ డిపార్ట్మెంట్లో, లెజిస్లేటివ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే ఓసీకి ఆరు, బీసీఏకి ఒకటి, బీసీబీకి ఒకటి, బీసీడీకి ఒకటి, బీసీఈకి ఒకటి, ఎస్సీ మూడు, ఎస్టీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. మళ్ళీ ఇందులో ఆడవాళ్ళకి ఓసీ మూడు, ఎస్సీ ఒకటి. అంటే ఈ పోస్టులన్నీ కూడా స్టేట్ వైడ్ కాంపిటీషన్ అనమాట. స్టేట్ వైడ్ కాంపిటీషన్, అందరూ పోటీ పడవచ్చు మీ కమ్యూనిటీలో పోస్టులు ఉంటే కనుక. సో ఈ విధంగా ప్రతి non executive post, state wide పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ స్టేట్ వైడ్ పోస్టులు ఏ కమ్యూనిటీకి ఎన్ని ఉన్నాయి అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, ఎస్సీకి ఎన్ని, ఎస్టీకి ఎన్ని ఇట్లా. సో మీ కమ్యూనిటీని బట్టి మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ అర్హతలు ఎన్ని ఉన్నాయి, ఏముందనేటువంటిది క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. దాన్ని బట్టి మీరు ప్రయారిటీస్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ అన్నీ క్లియర్ అయ్యాయి. బట్ ఒక ఏజ్ విషయం ఏదైతే ఉందో అక్కడ అదే ఇదే కనుక కంటిన్యూ అయితే నిరుద్యోగులకి ముఖ్యంగా ఐదు సంవత్సరాలు బట్టి గ్రూప్ టూ ప్రిపేర్ అవుతూ వయో పరిమితి కోల్పోయినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగినట్టే. కాబట్టి వాళ్ళు తరఫున ప్రభుత్వం నిలబడి ఖచ్చితంగా వాళ్ళకి వయో పరిమితి నాలుగు సంవత్సరాల వరకు పెంచే ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే పెంచారో అలా పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఖచ్చితంగా. ఇది మరి వీడియో ఖచ్చితంగా వీడియోని క్లియర్గా చూడండి, నోటిఫికేషన్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మీకు ఏ సందేహం ఉన్నా వాట్సాప్లో తెలియజేయండి, నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. మెంటార్షిప్ ప్రోగ్రామ్ సమయం మించిపోతుంది. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రిలిమినరీ క్వాలిఫై చేయించేటువంటి the best programme మనం డిజైన్ చేస్తాం మెంటార్షిప్కి సంబంధించి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మహిళలు, గృహిణులు ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మీకు బెస్ట్ ప్రోగ్రామ్ అని చెప్పుకోవచ్చు Aarush Eduzone మెంటార్షిప్. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. వాట్సాప్లో ఎల్లుండి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఏ టు జెడ్ కంటెంట్ మేమే ఇస్తాం. మీరు మాకు ఒక ఆరు నుంచి ఏడు గంటల సమయం ఇస్తే చాలు, మిమ్మల్ని క్వాలిఫై చేస్తాం. Thank you.